Hi friends, welcome back to my channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. జున్ను పాలు లేకుండా అయితే జున్ను తయారు చేశాను. ఎలానో చూద్దామా? ఇదైతే ఇన్స్టెంట్ జున్ను పౌడర్ అండి. ఇది స్వీట్ షాప్లలో దొరుకుతుంది. సేమ్ జున్ను లాంటి టేస్టే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది చేయడం చాలా ఈజీ. ఇంకా ప్రాసెస్ చూద్దామా? ఈ ఒక్క ప్యాకెట్కి అయితే హాఫ్ లీటర్ పాలు సరిపోతాయండి. ఇంకా వేరే వాటర్ కలపని అవసరం కూడా లేదు. ఇంకా ఒక బౌల్ తీసుకొని అయితే పాల ప్యాకెట్ కట్ చేసుకొని ఇంక ఈ పాలను అయితే బౌల్లో పోసుకోవాలి. ఇంకా అలాగనే ఈ జున్ను పౌడర్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ముందుగానే దంచి పెట్టుకున్న బెల్లంని కూడా వేసుకొని బాగా కలపాలి, మొత్తం బెల్లం కరిగేంత వరకు. ఫ్లేవర్ కోసం అయితే నాలుగు ఇలాచీలు, నాలుగు మిరియాలు తీసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకా ఈ పొడిని అయితే పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పాలనైతే జల్లించుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నెనైతే తీసుకొని ఆ గిన్నెలో అయితే వాటర్ పోసుకొని పెట్టుకోవాలండి. అందులో ఒక స్టాండ్ కూడా పెట్టుకోవాలి. ఇంకా మనం ముందుగా సిద్ధం చేసుకునే పాల గిన్నెను కూడా ఈ స్టాండ్లో పెట్టుకొని ఇంకా మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత చూసి అయితే జున్ను అయితే రెడీ అయి ఉంటుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాడు, జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇంకా చల్లారినాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంత సూపర్గా వచ్చిందో చూడండి. ఇంకా కట్ చేసుకొని తినడమే. ఓకేనా? బాయ్ అండి.